Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో పప్పుల పొడి చేసి చూపిస్తున్నాను. ఇడ్లీలోకి అయితే ఈ పప్పుల పొడి సూపర్గా ఉంటుంది. ఇంకా చట్నీ కూడా అవసరం ఉండదు. ఇడ్లీలోకనే కాదు, దోశ, అన్నం ఎందులోకైనా కానీ పప్పుల పొడి కొంచెం వేసుకొని నెయ్యిని వేసుకొని తిన్నారు అని అంటే రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఈ పప్పుల పొడి చేయడానికి ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి ఒక కప్పు శనగపప్పును వేసుకొని ఈ శనగపప్పును లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నారంటే సరిపోతుంది. చూడండి, ఇలా శనగపప్పు ఫ్రై అయిన తర్వాత అవి ఒక గిన్నెలోకి తీసేసుకొని తర్వాత అదే కడాయిలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకి అదే కప్పుతో ఒక కప్పు పచ్చిశనగపప్పును వేసుకొని పచ్చిశనగపప్పు కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఈ పప్పుల పొడి రుచి చాలా బాగుంటుంది. ఈ పప్పులన్నీ లోపల వరకు మంచిగా వేగుతాయి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ పచ్చిశనగపప్పు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అదే కప్పుతో ఒక కప్పు మినపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మినపప్పు కూడా ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అదే కప్పుతో పావు కప్పు ధనియాలను వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రను కూడా వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా వేసుకొని వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఒకవేళ మీకు ఇలా అర్థం కాకపోయింది అని అంటే ఒకదాని తర్వాత ఒకటైతే వేయించుకోండి. అంటే ముందు పచ్చిశనగపప్పును వేసుకొని వేయించుకోండి. అవి మంచిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత మినపప్పును వేసుకొని అదేవిధంగా అన్నిటినీ వేసుకొని వేయించుకోండి ఒకదాని తర్వాత ఒకటి. పప్పులన్నీ ఇలా మంచిగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత అదే కడాయిలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మీ కారానికి తగ్గట్లు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఎండుమిర్చిని కూడా ఫ్రై చేసుకోండి. ఈ ఎండుమిర్చిని కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. చూడండి, ఎండుమిర్చి కూడా ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక గుప్పడి కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. ఈ కరివేపాకు అయితే మనం చేత్తో పట్టుకుంటే అంటే మెత్తగా పొడయ్యేటట్లు ఆ విధంగా అయితే వేయించుకోండి. చూడండి, కరివేపాకు కూడా ఇలాగ వేగిన తర్వాత ఇందులోకి అయితే ఒక గుప్పుడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. అలాగే కొంచెం చింతపండును కూడా వేసుకొని జస్ట్ ఒకసారి అలా కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. చింతపండు అయితే కొంచెమే వేసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపించినంతే వేసుకోండి. ఒకవేళ మీకు చింతపండు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా ఏం కాదు. ఈ పప్పులన్నిటినీ అయితే కంప్లీట్గా చల్లారనివ్వండి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఈ పప్పుల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకునేటట్టుగా అయితే గ్రైండ్ చేసుకోండి. నేను వీటన్నిటిని రెండు సార్లుగా వేసుకుంటున్నాను, ఒకేసారి కాకుండా.
ఈ విధంగా అయితే కొంచెం పలుకుండేటట్టుగా గ్రైండ్ చేసుకొని ఈ పొడిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇంకా మిగిలిన పప్పులను కూడా వేసుకొని ఇదే విధంగా అయితే గ్రైండ్ చేసుకొని, ఇది కొంచెం ఉండలు కట్టుంది కదా, ఈ ఉండలు మొత్తాన్ని చేత్తో నలిపేయండి. ఇందులో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ వేయలేదు నేను, మీకు గుర్తుందా? అదేంటంటే సాల్ట్. సాల్ట్ ఎందుకు వేయలేదంటే ముందే గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకున్నాము అని అంటే బాగా ఉండలు కట్టేస్తుంది ఈ పొడి అయితే. అలా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత సాల్ట్ కలుపుకున్నాము అని అంటే ఈ పొడి ఉండలు కట్టకుండా పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీలోనే ఈ పప్పుల పొడిని అయితే చేశాను. ఈజీగా వన్ ఆర్ టూ మంత్స్ అయితే మాకు వచ్చేస్తుంది. ఒక రెండు నెలల వరకు మీరు బయట పెట్టినా కానీ ఈ పొడి స్టోర్ ఉంటుందండి. ఒకవేళ మీకు కొంచెం చేసుకున్నట్లయితే ఇందులో కొంచెం నెయ్యిని కూడా కలుపుకొని స్టోర్ చేసుకోండి. ఒక పది పదిహేను రోజులైతే ఈజీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఇడ్లీలోకి ఈ పొడిని వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అంతేనండి, చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో పప్పుల పొడి అయితే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే ఒకసారి అర్థం చేసుకొని మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే ఇలాంటి వీడియోస్ ఏ వచ్చినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.